అందరికీ నమస్కారం. Welcome to Telugu Times. ఈ మధ్య కాలంలో మన రాష్ట్రాల్లో, ముఖ్యంగా తెలంగాణలో జాతీయ పార్టీలు తాము తీసుకునే నిర్ణయాలతో చాలా హడావిడి సృష్టిస్తున్నాయి. ఇవి మామూలు నిర్ణయాలు కాదు, రాష్ట్ర రాజకీయ పటంలో మార్పులు తెచ్చే విధంగా ఉన్నాయి. మొదటిగా బీజేపీ విషయానికి వస్తే, ఈ పార్టీ ఇప్పుడు తెలంగాణలో కొత్త రాష్ట్ర అధ్యక్షుడిని ఎంపిక చేయబోతోంది. ఇది ఒక సాధారణ నిర్ణయంలా అనిపించినా దీని వెనక చాలా పెద్ద వ్యూహం ఉంది. బీజేపీకి 2023లో జరిగిన ఎన్నికల్లో తక్కువ స్థాయిలో ఫలితాలు రావడంతో పార్టీ మళ్లీ తన బలం పెంచే ప్రయత్నంలో ఉంది. ఇప్పుడు కొత్త నాయకుడి ద్వారా పార్టీకి కొత్త ఊపు, కొత్త విధానం ఇవ్వాలని చూస్తోంది. కొత్త నాయకుడు ఎవరు వస్తారన్న దానికంటే ఆయన చేసే పని ఎలా ఉంటుందన్నదే ముఖ్యమైనది. బీజేపీ ఇప్పుడు గ్రామ స్థాయిలో, బూత్ స్థాయిలో కార్యకర్తలను బలోపేతం చేయాలని చూస్తోంది. ప్రజల మధ్యకి వెళ్లి ప్రభుత్వ వైఫల్యాలను చూపించి ప్రత్యామ్నాయంగా తాము ఏం చేయగలమన్న స్పష్టత ఇవ్వాలన్నది వారి లక్ష్యం. ఇప్పుడు చూద్దాం టీడీపీ విషయానికొస్తే, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో తిరిగి ముఖ్యమంత్రి అయ్యాక ఆయన దృష్టి తెలంగాణ మీద కూడా ఉంది. ఇది చాలా మంది ఊహించని విషయం. టీడీపీ గతంలో తెలంగాణ నుంచి పూర్తిగా వెనక్కి వెళ్లిపోయిన పార్టీగా కనిపించింది. కానీ ఇప్పుడు మళ్లీ అక్కడ కార్యకలాపాలు ప్రారంభించాలని చూస్తోంది. ఇది కేవలం ఓట్ల కోసమే కాదు, చంద్రబాబు గారు తన పాలన అనుభవాన్ని తెలంగాణకు కూడా పరిచయం చేయాలనుకుంటున్నారు. అందుకే అక్కడ టీడీపీ నాయకులతో సమావేశాలు, క్యాడర్ సమావేశాలు పెరుగుతున్నాయి. ఇది పార్టీకి క్రమంగా నూతన శక్తిని ఇస్తోంది. ఇక జనసేన విషయానికి వస్తే, పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మీదే దృష్టి పెట్టారు. కానీ ఇప్పుడు జాతీయ స్థాయిలో ఆయన ప్రసంగాలు, పిలుపులు ఎక్కువవుతున్నాయి. విశాఖ నుంచి ఢిల్లీ వరకు జనసేన శబ్దం వినిపిస్తున్నట్టుంది. జనసేన కూడా ఒక విధంగా జాతీయ పార్టీల తీరులోకి వస్తోంది. పార్టీ కార్యకలాపాలు, ప్రజలతో నేరుగా మాట్లాడటం, యువతను ప్రోత్సహించడం ఇవన్నీ ఒక పెద్ద జాతీయ పార్టీ చేసే పనులే. ఇంకొన్ని నెలల్లో ఎన్నికల హడావిడి మొదలైనప్పుడు జేఎస్పీ కూడా ఇతర రాష్ట్రాల్లో తల చూపించే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ మూడు పార్టీల విషయాలు వేరుగా మాట్లాడడం, కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, ఇవి మూడు పార్టీలు కానీ వాటి వ్యూహాలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలకు చాలా కీలకంగా మారాయి. తెలంగాణలో బీజేపీ గట్టి పోటీకి సిద్ధమవుతోంది. టీడీపీ అక్కడ మళ్లీ పునర్నిర్మాణానికి రెడీ అవుతోంది. జనసేన తన పరిధిని పెంచుకోవడానికి చూస్తోంది. ఇది చూస్తే మనకు అర్థం కావాలి, ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలు కేవలం రాష్ట్ర పార్టీలతో కాకుండా జాతీయ పార్టీలు ఎలా ప్లాన్ చేస్తున్నాయన్న దానిపైనే ఎక్కువ ఆధారపడి ఉంటున్నాయి. ఒక పార్టీ కొత్త నాయకుడిని పెట్టినా, మరో పార్టీ తన కార్యకర్తలతో సమావేశమైనా ఇది చిన్న విషయం అనిపించకూడదు. ఇవే మళ్లీ ఎన్నికల ముందు పెద్ద పరిణామాలకు దారితీస్తాయి. ప్రజలకి ఇప్పుడు ఈ విషయాలు బాగా అర్థమవుతున్నాయి. వాళ్ళు ఏ పార్టీ పనిచేస్తుందో గమనిస్తున్నారు. ఎవరు నిజంగా వారి కోసం నిలబడి ఉన్నారో చూస్తున్నారు. కాబట్టి ఈ రాజకీయ దృష్టికోణం, కొత్త నాయకుల ఎంపిక, కార్యకలాపాల మార్పు ఇవన్నీ చిన్న చిన్నదిగా కనిపించినా వీటి వల్లే రాష్ట్ర పరిపాలన ఎలా ఉండబోతుందో నిర్ణయం అవుతోంది.